శ్రీ గురుభ్యో నమః. ఒక స్థలానికి, ఇంటికి వాస్తు చూసినట్లే ఇంట్లో ఉండే వస్తువులకు, చివరికి ఇంటిలో పడుకుని నిద్రపోయేందుకు కూడా వాస్తు శాస్త్రం వర్తిస్తుంది. కంటికి సుఖమైన నిద్ర కావాలంటే ఖచ్చితంగా వాస్తుశాస్త్ర సూత్రాలను పాటించవలసిందే. పగలంతా దైనందిక కార్యక్రమాలలో అలసిపోయి రాత్రి నిద్రకు ఉపక్రమించిన తరువాత ప్రశాంతంగా నిద్రపోవాలి. అలా సరిపడా నిద్రపోకపోతే శరీరానికి, మనస్సుకు అలసట తీరదు. ప్రతికూల శక్తులు, పీడకలల ప్రభావానికి గురై ప్రశాంతంగా ఉండలేం. నిద్రలేమి శరీరాన్ని నెమ్మదిగా అలసత్వానికి గురిచేసి పనితీరులో ఆలస్యం, శక్తి లోపం ప్రతిబింబిస్తాయి. నిద్ర లేకపోవడం వల్ల వ్యాధి నిరోధక శక్తి బలహీనపడుతుంది. అంతేకాకుండా సరైన నిద్రలేని వారు శక్తి కోల్పోవడం, నిర్ణయాలు తప్పుగా తీసుకోవడం, జీవితంలో వైఫల్యాలు ఎదుర్కోవడం, దుఃఖంగా అనిపిస్తూ ఉండడం వంటి భావనల్లో గడిపేస్తూ ఉంటారు. ఫలితంగా ఏ పనిలోనూ విజయం సాధించలేక ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోతారు. ప్రశాంతమైన నిద్ర శరీరంతో పాటు మనస్సుకు కూడా బలం చేకూరుస్తుంది. అలాగే హార్మోన్లు అధికంగా ఉత్పత్తి చేస్తుంది. నూతన ఉత్తేజంతో పనిచేసేందుకు శరీరాన్ని సిద్ధం చేస్తుంది కూడా. ఫలితంగా పూర్తి ఆరోగ్యం మెరుగవుతుంది. వాస్తు ప్రకారం సరైన దిశలో నిద్రిస్తే ఉత్తమంగా ఉంటుంది. ఉత్తమ నిద్ర దిశలు: నిద్రపోతున్నప్పుడు తల దక్షిణం వైపు ఉండడం, పాదాలు ఉత్తరం వైపున ఉండడం వాస్తుశాస్త్రంలో అత్యంత ఉత్తమమైనదిగా భావిస్తారు. ఇది ఆరోగ్యాన్ని, శాంతిని, చక్కటి నిద్రను, ఆహ్లాదాన్ని ప్రోత్సహిస్తుంది. దక్షిణ దిశ వైపుగా పడుకోవడం అనేది మన శరీరానికి ఉత్తమమైన నిద్రను పొందే శక్తిని అందిస్తుంది.
తూర్పు దిశ. నిద్రించేటప్పుడు తల తూర్పు వైపుకు పెట్టి నిద్రపోవడం వాస్తుశాస్త్రం ప్రకారం రెండవ ఉత్తమ దిశ. ఇది మానసిక స్పష్టతను, శక్తిని, ఆధ్యాత్మిక వృద్ధిని కలిగిస్తుందని విశ్వాసం. విద్యార్థులకు అలాగే ఆధ్యాత్మిక జీవితంలో ముందడుగు వేయడానికి ఈ దిశ మంచిది. పశ్చిమం. తల పశ్చిమం వైపుకి ఉంచి నిద్రపోవడం పూర్తిగా దోషం కాదు, కానీ దక్షిణం వైపుకి లేదా తూర్పు వైపుకి తల పెట్టడం కంటే తక్కువ ఫలితాలను అందిస్తుంది. కాకపోతే చాలా అరుదుగా కొందరికి మాత్రం ప్రగతిని, అభివృద్ధిని, సంక్షేమాన్ని, సంపదను అందిస్తుంది. పడక గది స్థానం. గృహంలో నైరుతి దిశలో పడక గది ఉంటే చాలా ఉత్తమమని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఈ స్థానం స్థిరత్వాన్ని కలిగిస్తుంది, ఆరోగ్యం, సంతోషం, సంపదను అందిస్తుంది. ఉత్తరం. ఉత్తరం వైపుగా తలపెట్టి నిద్రపోవడం వాస్తుశాస్త్రం ప్రకారం అత్యంత చెడ్డ విషయంగా భావిస్తారు. ఇది మానసిక ఆరోగ్యం పైన, శారీరక ఆరోగ్యం పైన దుష్ప్రభావాలని చూపిస్తుంది. ఉత్తర దిశలో ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మన శరీరంపై ప్రతికూలంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఈశాన్యం. ఈశాన్య దిశలో తలపెట్టుకుని పడుకోవడం ముమ్మాటికి చేయకూడని విషయం. ఇది మానసిక ఆందోళనను, నిద్రలేమిని కలిగిస్తుందని విశ్వసిస్తారు. అలాగే వాస్తు ప్రకారం గదిలో ఉన్న ఒక దూలం కింద నిద్రపోవడం ఆరోగ్యానికి హానికరంగా భావిస్తారు. ఇది శరీరంపై ఒత్తిడిని పెంచుతుంది, అలాగే మనసులో ఆందోళన కలిగిస్తుంది. మంచం పెట్టడానికి గదిలో కిటికీలు సరి అయిన రీతిలో ఉండాలి. ఉత్తర, తూర్పు వైపున ఉన్న కిటికీలు ఉత్తమమైనవి. పడక గదిలో మృదువైన లేత రంగులు వాడడం మంచిది. అలాగే పడక గదిలో తక్కువ లైటింగ్ ఉన్న బల్బులను వాడడం మంచిది. ఎక్కువ లైటింగ్ ఉన్న బల్బులు వాడడం వల్ల నిద్రకు ఆటంకం కలుగుతుంది. పడక గది సరిగా పశ్చిమ లేదా తూర్పు వైపుగా ఉంచడం వల్ల గదిలోకి శుభ్రమైన తాజా గాలి వస్తుంది. పడక గది నుండి అన్ని మలినాలను తొలగించడం ముఖ్యం. శుభ్రంగా ఉంచడం వాస్తుశాస్త్ర ప్రకారం నిద్రకు సహాయపడుతుంది. స్వస్తి, శుభమస్తు.